హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మీకు చిన్న తేనె ఎలా ఉందో చూపించాలని ఈ వీడియో చేస్తున్నా. పూర్తిగా చూడండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఇటు పెట్టమాట, ఇటు పెట్టు. అన్నీ పెట్టాం.
కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
తేనె చిన్న తేనె అండి, ఇది చిన్న తేనె.
కొప్పర కట్టుకొని తెస్తే నేను ముంజకాయలు అనుకున్నాను, తేనె అనుకోలేదు.
కొత్తర కట్టుకొని తెచ్చిన.
చూసేవరకు తేనె, నేను సర్ప్రైజ్ అయ్యాను. తేనె చూస్తుంటే నోరూరుతుంది మొత్తము.
ఫ్రెండ్స్,
ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది తేనె. తెట్టె నుండి వేరు చేయాలనిపించట్లేదు, ఇక తప్పదు కాబట్టి పిండుతున్నా. ఎంత బాగుందో, వజ్రం మెరిసినట్టు మెరుస్తుందండి చూడండి.
కొంచెం పైకి లేవాడు, దార పడుతుంది.
అబ్బా,
పైకి లేవట్టు, దార పడుతుంది.
తేనె ఒత్తుతుంటే నాకైతే
సీసాలు పెడితే బెటర్ కదండి.
పెట్టు మరి.
చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. మెల్లగా ఒత్తుకుంటూ సీసాలో పడేటట్టు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒత్తాను. గర్రి మట్టకు పెట్టింది తేనె, అది మళ్ళీ చేతిలో కోసుకుంటాయి అది అని మెల్లగా ఒత్తేస్తున్నా కొంచెం కొంచెం. ప్లేట్లో ఒత్తి అందులో పోదామంటే ఇంక మళ్ళీ డబల్ పని ఎందుకు అనేసి మెల్లగా సీసాలోనే ఒత్తేసిన. ఎట్లా ఉందో చూడండి, ఎంత బాగుందో, మెరిసిపోతుంది.
ఆ ఏలు కాడ కొట్టకు మళ్ళీ, ఈ ఒక్క ఏలు పెట్టు అట్లా.
దాని నిండా తేనెనే ఉందండి. ఇది స్వచ్ఛమైన తేనె అండి. తేనెటీగలు మనకు రకరకాల పూల నుండి మకరందాలను సేకరించి తేనె రూపంలో అవి మనకు అందిస్తాయి. ఈ తేనెని మనం క్రమం తప్పకుండా పరిగడుపున ఉదయం పూట ఒక స్పూన్ తీసుకుంటే రకరకాల అనారోగ్య సమస్యలని నివారించుకోవచ్చు.
ఫస్ట్
అడవిలో దొరికే తేనె మనకు స్వచ్ఛమైన తేనె. ఈ తేనెని మనం ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి, ఖరాబ్ అవుతుంది అనేసి కొంతమంది ఫ్రిడ్జ్లో పెడతారు. వేడి పదార్థాలతో కూడా కలిపి వాడొద్దండి.
లోపల గంజ పడ్డది పెట్టింది.
కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వాటర్లో కలిపి తీసుకోవచ్చు. ఫైనల్గా ఇది దాదాపు అర లీటర్ తేనె వచ్చిందండి. నేను ఇంత ఇంత తేనె వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదండి తేనె, ఎంత బాగుందో చూడండి, స్వచ్ఛమైన తేనె. వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి.
ఇంకొక.
Thank you for watching friends. Bye.